హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం మేక తలకాయ సూప్ అయితే తయారు చేసుకుంటున్నాము. ఈ తలకాయ సూప్ అయితే మామూలుగా ఉండదు, చాలా మంచి టేస్ట్ ఉండి అయితే బాగుంటుంది, కారం కారంగా ఉంటుంది. సో ముందుగా మీరైతే ఎలా తయారు చేసుకోవాలో నేనైతే ఫుల్గా చెప్పేస్తున్నాను. సో ముందుగా మనం అయితే మేక తలకాయ మాంసం తీసుకొని గ్యాస్ అనేది ఆన్ చేసుకొని మనమైతే ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత దాంట్లోకి మనం తలకాయ మాంసం అంటే మనకి నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక 4-5 స్పూన్లు నూనె అయితే వేసుకోండి. ఇప్పుడు మీరైతే నూనె వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా ఉండాలి. ఈ రెండు వేసి అయితే మనం బాగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు మనమైతే ఈ రెండు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత మిరియాలు అయితే వేసుకోండి. మిరియాలు మనం అయితే ఘాటుగా అయితే దంచుకొని అయితే వేసుకుందాము. సో మిరియాలు అన్నది వేసుకొని అలాగే ఇంకొద్దిగా ఫ్లేవర్ కోసం అల్లం అన్నది వేసుకొని మొత్తం కూడా దంచుకొని పేస్ట్ అంతా కూడా ఇందులోకి అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మొత్తం వేస్తాం కాబట్టి మనకు నీసు వాసన రాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే కరివేపాకు అన్నది మనమైతే ఫుల్గా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు అయితే మొత్తం వేసుకొని అయితే ఒకసారి అన్నీ కలుపుకోండి. ఇప్పుడైతే అన్నీ కలిపేసుకున్న తర్వాత మీరైతే టమాటీలు ఉన్నాయి కదా, దాన్ని అయితే కట్ చేసుకొని మొత్తం కూర ఈ విధంగా ఇలాగైతే మనకు మిక్చర్ అనేది ఉంటుంది. ఇలా మొత్తం కూర కలిపేసుకున్న తర్వాత 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఉంచండి. 5 నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా, మనకి కూర అనేది మనకు కొద్దిగా మగ్గిపోయింది కాబట్టి మనమైతే ఒకసారి దీన్ని కలిపేసుకుందాము. సో మనకైతే ఇలాగ ఉంది కూర. ఇప్పుడు మనం ఏం చేయాలంటే తలకాయ ఉంది కదా, మేక తలకాయని మనం మొత్తం ఇందులో అయితే వేసుకుందాము. చూడండి, మనం మేక తలకాయ వేసుకున్నాం కాబట్టి మనం వేసిన పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం కూర బాగా కలిసేటట్టుగా మనమైతే కలిపేసుకుంటున్నాము. చూడండి, మనమైతే తలకాయ మాంసం ఏమైనా నాన్ వెజ్ ఐటమ్ వండామనుకోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మనకు కంపల్సరీగా ఉండాలి. సో ఇప్పుడైతే మన తలకాయ మాంసాన్ని మొత్తం కలిపి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత చూస్తేనేమంచి కొద్దిగా మగ్గింది కదా. చూడండి, మనం మగ్గిందని మనం అయితే మొత్తం కూర బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత అయితే టేస్ట్కి సరిపడా అంత ఉప్పు అయితే వేసుకోండి. తలకాయ మాంసంకి మీకు ఎంతగా ఉప్పు కావాలంటే అంత వేసుకున్న తర్వాత రుచికి సరిపడా అంత కారం అయితే వేసుకోండి. మేమైతే కారం ఎక్కువ వేసుకుంటున్నాము. తలకాయ సూప్ అంటే ఘాటు ఘాటుగా ఉండాలి కాబట్టి తలకాయ కోసం మేమైతే కారం ఎక్కువే వాడుతున్నాము. మళ్ళీ ఇప్పుడు కారం ఉప్పు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకొని చూసేసరికి చూడండి, తలకాయలో కూడా కొద్దిగా నీళ్ళు అనేది బయటకు వచ్చింది కాబట్టి ఈ టైంలో మనం అయితే గరం మసాలా, అలాగే కొద్దిగా చాట్ మసాలా, ఇంకొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, అలాగే మనకి కొద్ది టేస్ట్ కోసం అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర అంతా వేసుకున్నాం, మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్లో ఇలా మంచి కన్సిస్టెన్సీ మనకైతే వచ్చింది తలకాయ అన్నది. చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో. మనకి ఇప్పుడైతే కొద్దిగా మూత తీసి చూసిన వెంటనే మనకైతే నూనె అన్నది కొద్దిగా బయటికి కనబడి అయితే మనకు కనబడుతుంది కదా. ఈ విధంగా మన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత బాగా చూడండి. ఇప్పుడైతే మనం నీళ్ళు అన్నది వేసుకునే టైము. మేమైతే తలకాయ మాంసంకి ఒక్క గ్లాసు నీళ్ళు అయితే మేము వేస్తున్నాము. చూడండి, నీళ్ళు అనేది మొత్తం కూర వేసుకొని మళ్ళీ దీన్ని అయితే నీళ్ళు అంతా కూడా కొద్ది పీల్చుకునేటట్టుగా మనమైతే మొత్తం కూర బాగా అయితే కుక్ చేసేసుకుందాం. ఇప్పుడు మనమైతే కుక్కర్లోకి మూత పెట్టుకొని మనమైతే ఒక 10-8 విజిల్స్ వచ్చేంత వరకు మనమైతే ఇలాగైతే వేసుకున్న తర్వాత మనకైతే చూసారు కదా, ఇప్పుడు మనమైతే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందాము. 8-10 విజిల్స్ అయితే వచ్చాయి. 8 to 10 whistles వచ్చేసినా పర్లేదు. ఇప్పుడు మీరైతే కుక్కర్ మూత తీసి చూడగానే చూసారు కదా, మన తలకాయ మాంసం అనేది ఎంత బాగా కనబడుతుందో. మధ్యలో అన్నది నూనె అన్నది ఇలా తేలి నాకైతే చాలా బాగా అనిపించింది. అలాగే ఈ మేక తలకాయ మాంసంలో ఒక మంచి ఆయుర్వేదిక పోషకాలు కూడా ఉన్నాయి. మనకి జలుబు దగ్గు ఉన్న కూడా ఈజీగా ఇది ఒకసారి అయితే తింటే నయమైపోతుంది. హోప్ మా వీడియో అనేది మీ అందరికీ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye bye.